హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం egg pulusu చేసుకుందామండి పల్లెటూరు స్టైల్లో. మా అమ్మమ్మ వాళ్ళు నాకు నేర్పించింది, నేను చూపిస్తాను. దీనికోసం 2 టమోటాలు, ఒక పెద్ద ఆనియను, 2 పచ్చిమిర్చీలు, 4 ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్ నేను బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఓకే అండి, కట్ చేసుకుందాము. స్టవ్ ఆన్ కటింగ్ అయిపోయిందండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి సరిపడినంత. చూడండి, హీట్ అయిందండి ఆయిల్. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాము. కొంచెం ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి. కరివేపాకు అండి, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఫ్రై చేసుకోవాలండి ఇవి. ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఈలోపు కొంచెం అల్లం వెల్లుల్లి దంచుకుందామండి. ఫ్రెష్గా దంచింది అయితే బాగుండిద్ది, అందుకే నేను దంచుతున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయండి. మనం దంచుకున్న అల్లం వెల్లుల్లి కూడా అయిపోయింది. కచ్చా పచ్చగా చాలండి, వేసుకుందాము. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగిపోయిందండి. టమోటా యాడ్ చేసుకుందాము. టమోటాలు కొంచెం మగ్గాలి కదండి, మూత పెట్టుకొని మగ్గబెట్టుకుందాము. ఈలోపు మనం ఎగ్స్ బాయిల్ చేసిన ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి ఒలిసి పెట్టుకుందాము. చింతపండు కూడా నేను ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని నానబెట్టి పెట్టుకున్నానండి ముందే. ఇలా పెట్టుకోండి మీరు కూడా.
మగ్గిపోయినాయండి. ఇప్పుడు కొంచెం కారం, ఉప్పు అన్నీ యాడ్ చేసుకుందాము. ఉప్పు అండి, తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం. పచ్చిమిర్చి వేసుకున్నాను కదండి, సరిపోతుంది కారం. హాఫ్ స్పూన్ ధనియాల పొడి. మధ్యలో ఐదు ఇస్తావా? మిక్స్ చేసుకుందామండి, కలుపుకుందాము. కొంచెం ఇలా ఫ్రై చేసిన తర్వాత చింతపండు పులుసు పోసుకుందామండి ఇందులో. ఇలా ఉప్పు, కారం, మసాలా అన్నీ కలిసినాక చింతపండు గుజ్జు పోసుకుందామండి. వేగిపోయినాయండి. చింతపండు పులుసు పోసుకుంటున్నాను నేను, తీసి పెట్టుకున్నాను రసం. ఇప్పుడు నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి, ఒక గ్లాసు. ఈ మరిగే వరకు మూత పెట్టుకుందాము. ఈలోపు గ్రేవీ చిక్కగా ఉండటానికి కొబ్బరి, కొంచెం పుట్నాల పప్పు మిక్సీ చేసుకుందామండి మరిగేలోపు. ఇదిగోండి, ఇలా కొంచెం కొబ్బరి, కొంచెం పుట్నాల పప్పు మిక్సీ చేసుకుందామండి. ఇందాక అల్లం వెల్లుల్లి దంచారు కదా, ఇది మిక్సీ చేస్తున్నారు అనొద్దండి. ఇది నూరటానికి టైం పట్టిద్ది కదా, మెత్తగా రాదు పైగా దంచితే, అందుకని మిక్సీ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా మిక్సీ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం ఆ పులుసులో పోసుకుందాం. ఇలా పౌడర్గా వేస్తే ఉండలు కట్టిద్ది కాబట్టి శనగపప్పు లైట్గా కొంచెం వాటర్ కలిపి పోస్తానండి అందులో. ఇదిగోండి, ఇలా మిక్స్ చేసుకొని కలుపుదాము. ఎగ్స్, ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్కి చిన్నగా ఘాట్లు పెట్టుకుందామండి. లైట్గా లైట్గా ఘాట్లు పెట్టుకొని ఆ పులుసులో వేసి కొంచెంసేపు బాయిల్ చేస్తే చాలండి, అయిపోతుంది. ఇంకా ఇవి కొంచెం మరగాలండి. ఇప్పుడే మనం శనగపిండి అవి యాడ్ చేసాం కదా, కొంచెం చిక్కబడుతుంది, కొంచెం సేపు మరగనిద్దాము. 2 మినిట్స్ మరిగినాక ఎగ్స్ యాడ్ చేద్దామండి. ఎగ్స్ చూడండి, ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, బాయిల్ అయినాయి. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం ఇందులో. మేమైతే ఇలా చిక్కగా సాంబార్ మన రసం ఉన్నట్టు రసంలాగా పెట్టుకుంటామండి. మా అమ్మమ్మ ఇలాగే పెడుతుంది మాకు పులుసు అంటే. వేడి వేడి అన్నంలో పుల్ల పుల్లగా కారం కారంగా బాగుండిద్ది.
అయిపోయిందండి. ఇట్లా తేలుతున్న పులుసు వస్తున్నాయి, చాలు. ఇప్పుడు మీకోసం చిన్న టిప్ అండి. రోజు నైటు పడుకునేటప్పుడు అరికాళ్ళకి కొబ్బరి నూనె రాసుకోండి, మసాజ్ చేసుకోండి. అలా కనుక చేసుకున్నట్టయితే మన బాడీలో ప్రతి పార్ట్ యాక్టివేట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, అయిపోయింది. ఇలా మేమైతే ఇలా చేసుకుంటామండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. పుల్ల పుల్లగా ఇలా బాగుండిద్ది మాకైతే. మీకు గనక ఆపేసుకుందామండి, అయిపోయింది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you.